సామెతలు ఇరవై రెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై తొమ్మిది వచనములు గొప్ప ఐశ్వర్యము కంటే మంచి పేరును వెండి బంగారముల కంటే కోరదగినవి ఐశ్వర్యవంతులను దరిద్రులను కలిసి ఎందురు వారందరినీ కలుగు చేసిన వాడు బుద్ధిమంతుడు అపాయము వచ్చుట చూచి దాగును జ్ఞానము వారు యోచింపక ఆపదలో పడుదురు యహోవయందు భయభక్తులు కలిగియుడుట వినయమునకు ప్రతిఫలము ఐశ్వర్యమును ఘనతయు జీవమును దానివలన కలుగును ముండ్లును ఉరులును మూర్ఖుల మార్గములో ఉన్నవి తన్ను కాపాడుకునివాడు వాటికి దూరముగా ఉండను బాలుడు నడువవలసిన త్రోవను వానికి నేర్పుము వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు పెద్దవాడైనప్పుడు అనగా వృద్ధుడైనప్పుడు అనే అర్థము ఐశ్వర్యవంతుడు బీదల మీద ప్రభుత్వము చేయను అప్పు చేయువాడు అప్పిచ్చిన వానికి దాసుడు దౌష్ట్యమును విత్తువాడు కీడును కోయను వాని క్రోధమును దండము కాలిపోవును దయాదృష్టి గలవాడు తన ఆహారములో కొంత ఇచ్చను అట్టివాడు దీవెన నొందను తిరస్కార బుద్ధి గలవాని తోలివేసిన ఎడల కలహములు మానును పోరు తీరి అవమానము మానిపోవును హృదయ శుద్ధిని ప్రేమించుచు దయగల మాటలు పలుకువానికి రాజు స్నేహితుడగును యహో వా చూపులు జ్ఞానము గలవానిని కాపాడును విశ్వాసఘాతకుల మాటలు ఆయన వ్యర్థము చేయను సోమరి బయట సింహమునది వీధులలో నేను చంపబడుదనను వేసి అనూరు లోతైన గొయ్యి యహోవా శాపము నొందినవాడు దానిలో పడును బాలుని హృదయములో మూఢత్వము స్వాభావికముగా పుట్టును శిక్షాదండము దానిని వాణిలో నుండి తోలివేయ్యను లాభము నొందవలెనని దరిద్రులకు అన్యాయము చేయువానికి ధనవంతులకిచ్చువానికి నష్టమే కలుగును చెవియొగ్గి జ్ఞానుల ఉపదేశము ఆలకింపుము నేను కలుగజేయు తెలివిని పొందుటకు మనస్సునేమ్ నీ అంతరంగమందు వాటిని నిలుపుకొనుట ఎంతో మంచిది పోకుండా అవి నీ పెదవుల మీద ఉండనిమ్ము నీవు యహోవాను ఆశ్రయించినట్లు నీకు నీకే గదా నేను ఈ దినమున వీటిని ఉపదేశించి ఉన్నాను నిన్ను పంపువారికి నీవు సత్యవాక్యములతో ఇచ్చినట్లు సత్య ప్రమాణము నీకు తెలియచేయటికై ఆలోచనయు తెలివియుగల గల శ్రేష్టమైన సామెతలు నేను నీ కొరకు రచించితిని దరిద్రుడని దరిద్రుని దోచుకునవద్దు గుమ్మమునొద్ద దీనులను బాధపరచవద్దు యహోవా వారి పక్షమున వ్యాజ్యమాడును ఆయన వారిని దోచుకుని వారి ప్రాణమును దోచుకును కోపచిత్తునితో సహవాసము చేయకుము క్రోధము గలవానితో పరిచయము కలిగి ఉండకుము నీవు వారి మార్గములను అనుసరించి నీ ప్రాణమునకు ఉరి తెచ్చుకుందివేమో చేతిలో చెయ్యి వేయువారితోనూ అప్పులకు పోటబడు వారితోనూ చెల్లించుటకు చెల్లించుటకుని యొద్ ఏమీయూ లేకపోగా వాడు నీ క్రింద నుండి నీ పరుపు తీసుకుని పోనేలా నీ పితరులు వేసిన పురాతనమైన పొలిమేర రాతిని నీవు తీసివేయకూడదు తన పనిలో నిపుణత గలవాని చూచితివా అల్పులైన వారి ఎదుట కాదు వాడు రాజుల ఎదుటనే నిలుచును ఇంతటితో సామెతలు ఇరవై రెండవ అధ్యాయంలో ఉన్న ఇరవై తొమ్మిది వచనములు పూర్తి చేయబడినవి